Tirupati జిల్లా సూళ్లూరుపేటలో గత 4 సంవత్సరాల నుండి జరిగిన ఫ్లెమింగో ఫెస్టివల్ను రాష్ట్ర పర్యాటక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ జ్యోతి ప్రజ్వలన చేసి ఫ్లెమింగో ఫెస్టివల్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఫ్లెమింగో ఫెస్టివల్ సందర్భంగా సూళ్లూరుపేట కాలేజీ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన వివిధ శాఖలకు సంబంధించిన exhibition stalls, information centre, medical camp, horticulture, agriculture, అటవీ శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ తిరుపతి, ఆప్కో, చేనేత హ్యాండిక్రాఫ్ట్స్, కలంకారీ, ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాలు, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ, శిల్పారామం, షార్ అంతరిక్ష కేంద్రం నమూనా స్టాల్, శ్రీ సిటీ పరిశ్రమలకు సంబంధించిన స్టాల్, స్టేట్ బ్యాంక్ మరియు అనుబంధ సంస్థ బ్యాంకులు, పర్యాటక శాఖ వారి ఫుడ్ కోర్ట్, వీనస్ వారి ఉచిత వైద్య శిబిరం, బ్రహ్మకుమారీస్ వారి మెడిటేషన్ సెంటర్ మరియు స్థానికంగా ఏర్పాటు చేసిన వంటశాలలు, ఫుడ్ కోర్ట్స్లను, పశుసంవర్ధక శాఖ స్టాల్స్ను ప్రారంభించారు.
వారు చేసినటువంటి కార్యక్రమం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేశారు. అందులో టూరిజం మినిస్టర్, అదేవిధంగా ఎండోమెంట్స్ మినిస్టర్, అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్, వీళ్ళ ముగ్గురిని కూర్చుని ఒక పక్కన పర్యాటకం అభివృద్ధి చెందాలి, పర్యావరణ పరిరక్షణ జరగాలి, దాంతోపాటు జీవనోపాధి కలగాలి. ఈ మూడు కలగాలంటే ఏ రకమైన కార్యక్రమం చేయాలనేటువంటి దాని మీద విధి విధానాలు తయారు చేయడానికి మమ్మల్ని సబ్ కమిటీగా వేయడం జరిగింది. మొట్టమొదటి మీటింగ్ జరిగింది. రాబోయే రోజుల్లో మీరు ఏ సమస్యలు అయితే చెప్తా ఉన్నారో వాటన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిష్కరించడానికి ఈ సబ్ కమిటీ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాం. ఎల్లుండి 20వ తారీఖున మన రెవెన్యూ మినిస్టర్ జిల్లా ఇన్ఛార్జి అనగాని సత్యప్రసాద్ గారు కానీ, అదేవిధంగా మన ఎండోమెంట్స్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, ఇంకా ఇతర మంత్రులు కానీ రావడం జరుగుతుంది. దాంతోపాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఏమాత్రం అవకాశం ఉన్నా వారు కూడా ఎల్లుండి వచ్చే విధంగా కొంత ప్రయత్నం చేస్తాననేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఇక్కడ పర్యాటకానికి సంబంధించిన కొన్ని అంశాలు చెప్పారు. బీవీపాలెం దగ్గర మనం బోట్ షికారు చేసుకోవడం అనేటువంటి కార్యక్రమం, దాంతోపాటు రిసార్ట్స్ ఏవైతే ఆయా ప్రాంతాల్లో శిథిలావస్థకు వచ్చేసినాయో ఆ రిసార్ట్స్ని మనం తిరిగి కొత్తగా కట్టడం, లేకపోతే రెనోవేషన్ చేసుకోవటం అనేటువంటి, ఎక్కడైతే రిసార్ట్స్ లేవో ఆ రిసార్ట్స్ని కొత్తవి ఏర్పాటు చేసుకోవటం, ఈ కార్యక్రమాలు చేస్తే వచ్చే ఉపయోగం ఏంటంటే ఇవాళ మీ పులికాట్ దగ్గరికి రావాలన్నా లేకపోతే నేలపుట్టు దగ్గరికి రావాలన్నా సరైనటువంటి సౌకర్యాలు లేకపోతే పర్యాటకులు ఉదయం వచ్చి సాయంత్రం వరకు గడిపి సాయంత్రం తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. దానివల్ల వాళ్ళకి లభించేటువంటి ఆహ్లాదం కొద్దిగానే ఉంటుంది, దాంతోపాటు మనకు వచ్చే ఆదాయం కూడా తక్కువగానే ఉంటుంది. అందువల్ల ఇవాళ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పష్టమైనటువంటి అవగాహనతోటి టూరిజంని ఇండస్ట్రీగా గుర్తించే పనిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. దాంతోపాటు ఏవైతే మనం కొత్త పాలసీ ద్వారా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో వాటిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసం నేను చెప్పేది తప్పనిసరిగా పీపీపీ మోడ్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాంట్లో భాగంగా ఎవరైతే ఔత్సాహికులు ఉంటారో వారు ఇక్కడ పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేస్తామనేటువంటి ఉత్సాహంతో బాగా ఇన్వెస్ట్ చేయగలిగేటువంటి గంగా ప్రసాద్ గారు లాంటి పెద్దలు కానీ ఇతరత్ర ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వారిని ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే విజయవాడలో ఒక కాన్క్లేవ్ పెట్టాం. ప్రాంతంలో ఫ్లెమింగో ఫెస్టివల్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ స్థాయిలో సైతం సందర్శకుల్ని కానీ, పర్యాటకుల్ని కానీ, ప్రకృతి ప్రేమికుల్ని కానీ, పక్షుల ప్రేమికుల్ని కానీ అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తిరుపతి జిల్లాకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేకత ఫ్లెమింగో ఫెస్టివల్ ఏదైతే మీరు ఒక రూపకల్పన చేశారో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక 6-7 నెలల కాలం తర్వాత ఇప్పటికీ ఇంకా మనం పూర్తిగా కాళ్ళు ఉతకలేకపోయినప్పటికీ, స్థిరపడకపోయినప్పటికీ కూడా ఆర్థిక పరంగా ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ఉత్సవాల్ని నిర్వహించడంలో భాగంగా మొట్టమొదటి ఉత్సవంగా మీరు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాటు చేయడం అనేది రాష్ట్రంలో మా అందరికీ కూడా ఆదర్శప్రాయం, మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారిని నిన్న సాయంత్రం నేను ఇక్కడికి వచ్చే ముందు కలిశాను. క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత వారికి కూడా చెప్పడం జరిగింది. ఫ్లెమింగో ఫెస్టివల్ వారు రేపు ప్రారంభిస్తున్నారు, దానికి వెళ్తున్నాను అనేటువంటి మాట చెప్పాను. ఇంతకుముందు పెద్దలందరూ చెప్పిన విధంగానే దావోస్ పర్యటన ఉండుండకపోతే శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా ఇవాళ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర అనేటువంటి కార్యక్రమం రూపుదిద్దుకుంటుంది కనుక గుంటూరులో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం వల్ల ఆయన కూడా రాలేకపోయారు. వారందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఈ ప్రాంతం ఇప్పుడే చూసాం, ఒక ఏవి చూసాం మనం, ఆడియో విజువల్ ఒక అద్భుతంగా ఉన్నది. అక్కడ ఫ్లెమింగో పక్షులు కానివ్వండి, నేలపట్టు ప్రాంతం కానివ్వండి, పులికాట్ సరస్సు కానివ్వండి, అంత పొడవైనటువంటి సరస్సు, అద్భుతంగా రెండో స్థానంలో ఉన్నటువంటి సరస్సును చూడటమే చాలా కన్నులకి విందుగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి ఒక వీసా అక్కర్లేదు, వాటికి పాస్పోర్ట్ అక్కర్లేదు, వాటికి సంరక్షణ కల్పించి తిరిగి తమ ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి కనువిందైనటువంటి కార్యక్రమాన్ని ఒక పక్కన మన రాష్ట్రంలో కొల్లేటి సరస్సు, ఇక్కడ పులికాట్ సరస్సు, ఈ రెండు కూడా ఎంత అద్భుతంగా పక్షులకి ఆలవాలంగా నిలిచినటువంటి సరస్సులు.
నేలపట్టు ప్రాంతం, అదేవిధంగా పులికాట్ సరస్సు, బీడీపాలెం, ఇతరత్ర ప్రాంతాలు 5-6 ప్రాంతాలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటన్నిటినీ కలుపుకుంటూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు రూపొందించారు. దాంతోపాటు ఇక్కడ స్టాల్స్తో పాటు ఒక పక్కన యువకులకి క్రీడలను ఏర్పాటు చేశారు. దాంతోపాటు పూర్తిగా భద్రతా పరిమాణాలు కాపాడుకునే విధంగా మెడికల్ క్యాంపులు పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా శ్రీ సిటీలో మరో పక్కన సింపోజియం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వారితో కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి చెందిన వారితో కానీ ఒక సింపోజియం ఏర్పాటు చేశారు. ఎల్లుండ కాన్క్లేవ్ ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏదైతే పర్యాటక రంగంలో ఉత్సాహం ఉన్నటువంటి వారిని ఆహ్వానించే విధంగా ఒక కాన్క్లేవ్ ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత అధికార యంత్రాంగం, దాంతోపాటు తర్వాత ముఖ్యమంత్రి గారు వచ్చి ఒక 3 రోజులు ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఇవన్నీ అడ్డంకులుగా ఉన్నప్పటికీ కూడా పని చేసుకోవడానికి పూర్తిగా ఇంకా సమయం లేనప్పటికీ కూడా చాలా తక్కువ సమయంలో ఇంత భారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఒక పక్కన రాజకీయ చిత్తశుద్ధికి, మరో పక్కన అధికార యంత్రాంగం తాలూకు పనితనానికి నేను పర్యాటక శాఖ మంత్రిగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీరు చాలా అంశాలని ఇక్కడ స్పృశించారు. ముఖ్యంగా పెద్దలు చెప్పినటువంటి మాట ఇక్కడ మత్స్యకారుల యొక్క జీవనోపాధి గురించి ఏదైతే ఇవాళ మనం ఒక పక్కన పండుగలు కానీ, ప్రకృతి రమణీయతని కాపాడుకోవడం కానీ, పర్యావరణ పరిరక్షణ చేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా అవసరమైనటువంటి కార్యక్రమాలు. వాటితో పాటు మానవుల జీవనోపాధి కూడా చాలా అవసరం. ఎవరైతే పులికాట్ సరస్సులో ఆ నది మీద, ఆ సరస్సు మీద ఆధారపడి తమ జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఎందువల్లంటే అక్కడ బ్యాక్ వాటర్స్ అవి బ్రాకిష్ వాటర్స్, ఆ బ్రాకిష్ వాటర్స్ లో చాలా రకాల మనకి ఆల్గే కానీ అదేవిధంగా ఆకులు కానీ పడి ఆ ఆకులు డీకే అయిన తర్వాత అవి చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారంగా మత్స్య సంపదకు ఉపయోగపడుతూ ఉంటాయి. అటువంటి మత్స్య సంపద అవి ఉండటం వల్ల ఎక్కువగా జరుగుతుంది. అటువంటి చోటుకి వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచన మత్స్యకారులు చేస్తారు. అందువల్ల వారి జీవనోపాధిని కూడా మనం చూసుకోవాలి. వీళ్ళేం ట్రాలర్సో లేకపోతే మెకనైజ్డ్ బోట్స్ ఉన్నటువంటి మత్స్యకారులు కాదు, సన్నకారు చిన్నకారు మత్స్యకారులు వాళ్ళు. ఆ సన్నకారు చిన్నకారు మత్స్యకారుల యొక్క జీవనోపాధిని మనం గౌరవించి వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కనుక ఆ విషయంలో కూడా ఏదైతే మనకి అటవీ శాఖకు కానీ పర్యావరణ శాఖ కానీ ఉన్నటువంటి కఠినతరమైన నిబంధనలు ఉన్నాయో వాటిని మానవుల యొక్క జీవనోపాధి విషయంలో, మత్స్యకారులు లాంటి వెనకబడిన వర్గాల వారికి అవసరమైనటువంటి జీవనోపాధి విషయంలో కొంచెం వాటిని సులభతరం చేసి వారికి ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి రాజకీయపరమైన నిర్ణయం తీసుకోవాలి. రాజకీయపరమైన నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా వారు కూడా దాన్ని అమలు చేయగలుగుతారు. దానికి సంబంధించి ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ పరిరక్షకులు, అన్నిటికంటే మించి పేదవాడి కంట కన్నీళ్లు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక వారితో కూడా మాట్లాడి, వారి దగ్గర అటవీ శాఖ ఉంది కనుక ఆ నిబంధనల విషయంలో కొంత మాట్లాడే అవకాశం ఉంది.
మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈ సంవత్సరం మనం అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం. 4 సంవత్సరాలు జరగని ఈ ఫెస్టివల్ని నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాను, అలాగే కందుల దుర్గేష్ గారి దృష్టికి తీసుకెళ్లాను. మినిస్టర్ గారు ఒకటే చెప్పారు, నేను ఫ్లెమింగో ఫెస్టివల్ అనగానే ఖచ్చితంగా చేద్దాం, ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించడానికి నేను కూడా ప్రయత్నిస్తున్నానని చెప్పారు. మినిస్టర్ గారు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఎక్కడ కనిపించినా సరే ఫ్లెమింగో ఫెస్టివల్స్ గురించి మాత్రమే అడిగారు. అలాగే కలెక్టర్ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం మనం ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం. సూళ్లూరుపేట మన రాష్ట్రం ఒకటే కాదు, తెలంగాణ, తమిళనాడు, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ తరలి వచ్చి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న పులికాట్ సరస్సు, అలాగే అటకాంతిప్ప, అలాగే బీవీపాలెం బోటింగ్కి ఇవన్నీ వీక్షించి అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ఫుడ్ అలాగే బ్రీడింగ్ కూడా ఇక్కడ చేసి 5 మంత్స్ ఇక్కడే ఉండి తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాయి. ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ 5 నెలలు ఉన్న పక్షులు అన్నిటిని వీక్షించడానికి జనాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని మీరందరూ జనాలందరూ కూడా వచ్చి వీక్షించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. బీవీపాలెం రిసార్ట్స్ గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన వీటన్నిటి మీద టూరిజం డెవలప్ చేసే దిశలో ఆయన చాలా కష్టపడతారు. అసెంబ్లీలో కూడా ఆయన టూరిజం డెవలప్మెంట్ గురించి చెప్పినప్పుడు మాలాంటి యువ శాసనసభ్యులందరూ కూడా చాలా ఆశ్చర్యపోయాం, టూరిజంలో ఇంత డెవలప్ చేసి ఇంత రెవెన్యూ సృష్టించవచ్చని. ఇలాంటి మినిస్టర్ గారు ఉన్నందుకు, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం. వీళ్ళందరి నాయకత్వంలో మేము ఇంకా కష్టపడి పనిచేస్తాం. అలాగే మా నియోజకవర్గానికి దిశ దశ నిర్దేశించే గంగా ప్రసాద్ గారు ఆయన సూచన మేరకు మేమందరం కూడా కష్టపడి పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి అలాగే సంక్షేమ పాలనలో రెండింటినీ సమపాలనలో ముందుకు తీసుకెళ్తారని మీ అందరి ముందు తెలియజేస్తున్నాం.
ఈ పండగ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో లోకేష్ బాబు గారు కానీ చాలా ఆయన వాళ్ళు దావోస్ పర్యటన లేకపోతే పెద్దలు నెలవ సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు తప్పకుండా వచ్చుండేవారు. దీనికి నేను మన మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే తప్పనిసరి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ప్రకృతి ప్రేమికుడైన లాస్ట్ రోజు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఈ ప్రాంతము పులికాట్ లేకు, నేలపట్టు, అట్లానే మిగతావన్నీ కూడా బీవీపాలెం కానీ శ్రీసిటీ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఆయన ఒకసారి విజిట్ చేస్తే తప్పకుండా ఈ ప్రాంతం ఇంకా చాలా అభివృద్ధి చెందుద్ది. ఆయన కూడా ఒకసారి ముఖ్య అతిథిగా పిలిస్తే బాగుంటుంది లాస్ట్ రోజు అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లనే ఈ ఇంత చక్కగా తక్కువ వ్యవధిలో ఇక్కడ ఉన్న కన్సర్న్స్ తెలుసు నాకు, తక్కువ వ్యవధిలో ఇంత చక్కగా అరేంజ్ చేసి అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకి, విచ్చేసిన పర్యాటకులందరికీ మేము అందరి తరఫున ఒక మాట ఇస్తున్నాం. మేము ఈ 3 రోజులు పండగ వాతావరణం మించిపోతుంది. సెలబ్రిటీలు కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ కానీ అన్నీ బాగుంటాయి. అందరూ వచ్చి సూళ్లూరుపేట కానీ చుట్టుపక్కల పట్టణ ప్రజలందరూ వచ్చేసి ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.